సుందరాయ శుభాంగాయ మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం. శ్రీ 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 వరాహ లక్ష్మీ నృసింహస్వామి వారి సన్నిధానంలో శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఉత్తరాయణం ఆషాఢ శుద్ధ చతుర్దశి బుధవారం మూల నక్షత్రం జూలై 9వ తారీఖు. ఈనాటి నుంచి ఈనాడు చాలా విశేషమైనటువంటి ఉత్సవం మన సింహాచలం సింహగిరి పరిక్రమణ ఉత్సవం, గిరి ప్రదక్షిణ ఉత్సవం ఇవాళ. అందుచేత ఈ గిరి ప్రదక్షిణ ఉత్సవాన్ని పురస్కరించుకొని ఆర్జిత సేవలన్నీ ఇవాళ రేపు రద్దు చేయబడతాయి. రేపు ఆషాఢ పూర్ణిమ, ఇవాళ గిరి ప్రదక్షిణాన్ని పురస్కరించుకొని. అందుచేత సుప్రభాతంతో సహా ఆర్జిత సేవలన్నీ ఈనాడు రేపు అంటే 9వ తారీఖు 10వ తారీఖు 2 రోజులు రద్దు చేయబడతాయి. భక్తులు గమనించవలసిందిగా మనవి చేస్తున్నాను. యథావిధిగా 4 గంటలకు సుప్రభాతం, 4:30 నుంచి ప్రాతరారాధనం, ప్రాతరారాధనలో భాగంగా నిత్యవేద పారాయణం, ఉపనిషత్ పారాయణం, దివ్య ప్రబంధ సేవా కర్మానంతరం ధూపసేవ, ధూపసేవా సమయంలో చతుర్వేద పారాయణం, శ్రీరామాయణం, భారతం, భాగవతం, విష్ణు పురాణం, క్షేత్రమాహాత్మ్యం, వరాహ పురాణం, శ్రీభాష్యం, భగవత్ విషయం మొదలైన గ్రంథాలన్నీ పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు. అనంతరం బాలభోగ నివేదనం అయిన తర్వాత నిత్యహోమం, బలికరణం అయిన తర్వాత మంగళశాస్త్రం, చేతమరగోష్ఠి, తీర్థవినియోగం అయిన తర్వాత సుమారు 6:30 గంటల నుంచి సర్వదర్శనం ఆరంభమవుతుంది. 11:30 గంటల నుంచి 12:15 గంటల వరకు రాజభోగ నివేదనం, మహానివేదనం. ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనము నిలుపుదల చేయడం జరుగుతుంది. మధ్యాహ్నం 12:15 గంటల నుంచి 2:30 గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. మధ్యాహ్నం 2:30 గంటల నుంచి 3 గంటల వరకు మధ్యాహ్న విరామం. ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుపుదల చేయడం జరుగుతుంది. మధ్యాహ్నం 3 గంటల నుంచి రాత్రి 7 గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. రాత్రి 7 గంటల నుంచి 8:30 గంటల వరకు రాత్రి ఆరాధన. రాత్రి ఆరాధన పూర్తయిన తర్వాత 8:30 గంటల నుంచి సుమారుగా 9:30 10 గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. సుమారు 10 గంటల ప్రాంతంలో ఏకాంత సేవ కవాటమదనంతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది. ఇవాళ విశేషమైనటువంటి ఉత్సవం కనుక కింద ఉండేటువంటి ఆ నమూనా మూర్తులు అంటే ప్రచార రథం, పుష్పరథం సుమారుగా మధ్యాహ్నం 2:30 గంటల ప్రాంతంలో, 2-2:30 గంటల ప్రాంతంలో గిరి ప్రదక్షిణం పరిక్రమణం చేయడానికి ఆరంభమవుతుంది తొలిపావంచ దగ్గర నుంచి. భక్తులందరూ ఈ విషయాన్ని గమనించి స్వామి యొక్క స్వామిని అనునయిస్తూ రథంతో పాటు పరిక్రమణం చేసి స్వామి అనుగ్రహానికి పాత్రం కావాలి అని మనవి చేస్తున్నారు.